darsi TDP పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో పాల్గొన్న ప్రకాశం జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, ఉమ్మడి అభ్యర్థి gottipati lakshmi, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, పిచ్చయ్య అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 16న darsiలో జరగబోయే బీసీ సభను విజయవంతం చేయాలని కోరారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీమతి gottipati lakshmi గారు, నాతో పాటు ఈ పత్రికా సమావేశం ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు నారపుశెట్టి పాపారావు గారు, నగర పంచాయతీ చైర్మన్ సోదరులు నారపుశెట్టి పిచ్చయ్య గారు, నియోజకవర్గ బీసీ విభాగం అధ్యక్షులు మోడీ వెంకటేశ్వర్లు గారు, కురిచేడు మండల పార్టీ అధ్యక్షులు నెమలయ్య గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా విభాగం ఉపాధ్యక్షులు బలహీన వర్గాల నాయకుడు మారెల్లి వెంకటేశ్వర్లు గారు, సోమేపల్లి శ్రీనివాసరావు గారు, బాలయ్య గారు, నాగరాజు గారు, లక్ష్మీనారాయణ, వివిధ బీసీ సాధికార కమిటీ చైర్మన్లు, సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, మైనారిటీ విభాగం నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ విభాగం నాయకులు అందరూ కూడా నమస్కారం. పత్రికా మిత్రులారా, ఈరోజు మన darsi నియోజకవర్గానికి gottipati lakshmi గారిని అభ్యర్థిగా నిర్ణయించిన చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు. ఈరోజు ప్రధాన ఉద్దేశం నియోజకవర్గ ప్రజలకు ఒక విజ్ఞప్తి. ముందుగా అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి gottipati lakshmi గారికి మీ అమూల్యమైనటువంటి మద్దతు ఇచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. లక్ష్మి గారికి కూడా వాళ్ళ కుటుంబానికి ఒక రాజకీయ చరిత్ర ఉంది. దివంగత మాజీ మంత్రివర్యులు గొట్టిపాటి హనుమంతరావు గారు ఈ జిల్లాలో ఒక నిజాయితీ పరుడైనటువంటి రాజకీయ నాయకుడిగా, జిల్లా ప్రజాపరిషత్ చైర్మన్గా, మంత్రిగా నాకు కూడా కొంత పరిచయం ఉండేది. వారిని చూసినప్పుడు నేను ఒక విలువలకు ప్రతీకగా కనపడినటువంటి గొట్టిపాటి హనుమంతరావు గారి కుటుంబం నుంచి వచ్చినటువంటి లక్ష్మి గారికి మనమంతా మద్దతు పలుకుదాం. ఇవాళ తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం, not only darsi, మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇవాళ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్న దాష్టీకం అనుకోండి, బలహీన వర్గాల మీద జరుగుతున్న దౌర్జన్యం, జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చి రాష్ట్రంలో ఏరు దాటినాక తెప్ప తగిలేసిన విధంగా మాట తప్పము మడమ తిప్పమనేటువంటి బ్రాండ్ వేసుకొని ఆ బ్రాండ్కే విలువ కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తాను నేను వస్తే అధికారంలో, కానీ ఊరు వాళ్ళ తిరిగి కాలికి బలపం కట్టుకొని తిరిగి నిజమని నమ్మినటువంటి ప్రజలు, నట్టేట మునిగినటువంటి ప్రజలు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలు అమలు జరగటం లేదు, మద్యపాన నిషేధం చేస్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం కాదు దాని ధరలు పెంచితే ప్రజలు మద్యం తాగటం ఆపేస్తారన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ క్రిసిల్ సంస్థ సర్వే ప్రకారం 31.4% మద్యం తాగుతున్నారు ఈ రాష్ట్రంలోని ప్రజలు, 31.4%. ఒక ఫ్యామిలీ సర్వే ప్రకారం 35% మద్యం తాగుతున్నారు. అనేక కుటుంబాలు ఇవాళ మద్యం మత్తుకు బానిసలై కుటుంబాలు కుటుంబాలు వీధిని పడిన సందర్భం, భార్యాభర్తలు కొట్టుకు చస్తున్నారు. ఎందుకంటే కనీసం ఉదయం లేచింది మొదలు సాయంకాలం కష్టపడేటువంటి ఆ మద్యం తాగాలనుకునేటువంటి మద్యం ప్రియులతో మీరు కనీసం తాగేదో ఆ ఒళ్ళు నొప్పులో లేకపోతే కొంత అలసట తీరుద్దనేటువంటి విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు తాగడానికి కూడా మీరు ఇచ్చినటువంటి ఆ పేర్లు ఏదో తెలియదు. ఫస్ట్ టైం ఒక విచిత్రమైన పేర్లు విన్నాను సినిమాల్లో కూడా, డ్యూటీ సినిమాల్లాగా, జేమ్స్ బాండ్ లాగా, 666 111 అలాగా బూమ్ బూమ్ ఇంకేదో జేమ్స్ బాండ్ అంటున్నారు. నిజంగా వినాలంటే ఆ వాటి గురించి ఉచ్చరించాలంటే కూడా ఇష్టం లేదు. అలాంటి బాట్కో బ్రాండ్లు తెచ్చి ఈ రాష్ట్రాన్ని కలుషితం చేసి ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ కార్పొరేషన్ పెట్టి 56 బీసీ కార్పొరేషన్ పెట్టి 56 నయా పైసలు కూడా ఇవ్వనటువంటి ఈ రాష్ట్ర చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు బలహీన వర్గాలకు న్యాయం చేస్తున్నారు, మహిళలకు న్యాయం చేస్తున్నారు, మద్యపాన నిషేధం అన్నారు, లేకపోతే అమ్మఒడి అన్నారు, అనేక హామీలు ఇచ్చారు. అమ్మఒడి ఇస్తే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి నేను ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తానంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఏరు దాటినాక తెప్పదగిలిన విధంగా నేను ఒక్కరికి ఇస్తాను తూచి నేను అనలేదు ఆ మాట, ఒకరికి ఇస్తాను. ఆ ఒక్కరికి 15,000 ఇచ్చావంటే అది లేదు, 13,000 రూపాయలు, 2,000 రూపాయలు toilets clean. What is the duty of that? That is the duty or responsibility of the government to take that issue, to see, to look into that issue. But ఇక్కడ 2,000 రూపాయలు తీసేశారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు, 6 పథకాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరు మీద 6 పథకాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో ఉండే పేద ప్రజలు కాపాడటానికి ఏ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి విశ్వసించి మోసానికి గురయ్యారో, ఏ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలకి బయలు గమ్మి మాయానికి మాయకు లోనై మోసపోయారో ఆ ప్రజలకు హామీ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇస్తూ తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలుంటే ఒకరా ఇద్దరా ముగ్గురా లేదంటే నలుగురు ఎంతమంది ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాట తప్పం, మాట మార్చం. అందుకే దానికి ముందుగా ఒక బాండ్ ఇస్తున్నాం. ఆ బాండ్ ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క ఇంటికి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆ నియోజకవర్గానికి పోటీ చేయకుండా అభ్యర్థులు లేదా క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు ఉండే నాయకులు ఆ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పి బాండ్ ఇచ్చి ఆ ఓటీపీ కూడా వస్తుంది. వాళ్ళు రిజిస్టర్ చేస్తే రేపు ఎప్పుడైనా మన లక్ష్మి గారు గెలిచిన తర్వాత ఆ తల్లికి వందనం పేరుతో 15,000 ఒకరికే ఇస్తే, ఇద్దరు నుండి ఇద్దరు బిడ్డల నుండి ఒకరికి ఇస్తే, ఏమా ఆ రోజు బాబు గారు ఒక బాండ్ ఇచ్చారు, ఇదిగో ఈ బాండ్, మీరు మాట తప్పారు, లేకపోతే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు లేదని ప్రశ్నించడానికి అవకాశం ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఒక బాండ్ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా తల్లి స్త్రీ నిధి కింద ఒక్కొక్కరికి ఒక స్త్రీకి నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు ఇస్తే ఎంతమంది ఉన్నాయి అర్హులైనటువంటి మహిళలు ఉంటే ఒక ఇంట్లో ఇద్దరైనా ముగ్గురైనా వారందరూ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. పెరిగిన ధరలని తట్టుకోవడానికి జగన్మోహన్
తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ గారికి, పాపారావు గారికి, పిచ్చయ్య గారికి మరియు సీనియర్ నాయకులకు అందరికీ కృతజ్ఞతలు. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి బీసీలకు పెద్దపీట వేస్తూ ఎదిగిన పార్టీగా గుర్తింపు పొందింది మన tdp. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. బీసీలు కేంద్ర మంత్రులుగా, శాసనసభ్యుల్లో నాలుగో వంతుగా, అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో ఎంతో ప్రాధాన్యత ఉన్నారు. అదంతా సాధ్యమైన తెలుగుదేశం పార్టీ వల్ల అందరికీ తెలుసు. ఆనాడు నందమూరి తారక రామారావు గారు బీసీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. కేంద్ర మంత్రిగా ఎర్రన్నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పారు. అదే వాటిలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అదే అభ్యున్నతిని, ఇంపార్టెన్స్ ని కొనసాగిస్తూ పార్టీలో బీసీల నాయకులకు అగ్రస్థానాల్లో కూర్చోబెట్టారు. అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉన్నారు, అలాగే అయ్యన్న పాత్రుడు గారు, యలమంచి రామకృష్ణుడు, కొల్లు రవీంద్ర గారు, మహిళల్లో పంచుమర్తి అనురాధ గారు, మృణాలిని గారు, ఇలా ఎంతో మంది బీసీ నాయకులు ఉన్నారు. బీసీలకు పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. మన darsi నియోజకవర్గంలో అందరూ ఏకదాటిగా బీసీలంతా మద్దతు ఇస్తున్నారు. రేపు జరగబోయే బీసీ గర్జన సభకు అందరూ వచ్చి దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.